Hi, this is Anusha. Welcome back to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you. ఈరోజు నేను mushroom pepper fry తయారు చేశాను. అది ఎలా చేయాలో చూద్దాము. నిజంగా ట్రై చేయండి. కర్రీ మష్రూమ్స్ది చాలా బాగా వచ్చింది, ట్రస్ట్ మీ. ఒకవేళ ట్రై చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. మనం మష్రూమ్స్ని కొంచెము సన్నగా కట్ చేసేసి పెట్టేసుకోవాలి. మాకు మష్రూమ్స్ కొంచెం మేము ఎక్కువ కాస్కోలోనే తెచ్చుకుంటాము. మనకి ఇండియాలో అయితే అప్పుడప్పుడు ఫ్రెష్ మష్రూమ్స్ దొరుకుతాయి కదా. మాకు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేలోకి పొలంలోకి వెళ్ళినప్పుడు చక్కగా ఫ్రెష్ తీసుకొని వచ్చి కర్రీ చేసేవాళ్ళు. మనం ఇప్పుడు ఎంత చేసినా ఆ టేస్ట్ అయితే రాదు అసలు. ఇవి చాలా బాగుంటాయి కదా. ఇప్పుడు మష్రూమ్స్ని మనము సన్నగా పీసెస్గా కట్ చేసుకో ఇంకా తర్వాత మనము ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని నేను అందులో కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసాను. అవి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక బిగ్ సైజు ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని ఇంకా అది కూడా వేసాను. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక పెద్ద సైజు టమోటా తీసుకున్నా. ఒక మీడియం అయితే ఒక 2 టమోటాస్ తీసుకోవచ్చు. అవి కూడా వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని ఇంకా పచ్చివాసన పోయేదాకా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి మష్రూమ్స్ మంచిది కదా హెల్త్కి, అందులో డి విటమిన్ ఉంటుందంటారు. ఇంకా నేను కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడరు అండ్ కొంచెం రెడ్ చిల్లీ పౌడరు, ఇంకా ఇవి వేసి బాగా చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇందులో ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఒక 2 to 5 minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇంక ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయము తర్వాత, అందుకని ఇప్పుడు ఈ గ్రేవీ కోసము కొంచెం ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ నిండా మనము వాటర్ వేసేసేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న టీ గ్లాసు వాటర్ వేసేసుకొని మనం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ గ్రేవీని ఒక 5 మినిట్స్ మనము అలాగా కుక్ చేసేసుకోవాలి. ఇంకా అది కొంచెం గ్రేవీ కుక్ అయిపోయింది అని అనుకున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం మష్రూమ్స్ని సన్నగా. అవి నేను ఆల్రెడీ వాటర్లో వాష్ చేసేసి వాటర్లో పెట్టేసేసాను కట్ చేసుకొని. ఇప్పుడు ఇంకా అవి నీట్గా వాష్ చేసుకొని మనము ఈ గ్రేవీలో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి మష్రూమ్ కొంచెం ఫాస్ట్గా కూడా కుక్ అయిపోతుంది కదా. ఇంకా దీంట్లోకి మనము ఎక్కువ మసాలా ఏమీ యాడ్ చేయము కాబట్టి మనకి ఎప్పుడు కావాలన్నా అప్పుడు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కర్రీ. ఇందులోకి ఇంకా మసాలా అంటే కొంచెం ఒక టేబుల్ స్పూను సోంపు అండ్ ఒక టేబుల్ స్పూను మనకి బ్లాక్ పెప్పరు. ఇవి రెండు మనమేం ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. అలానే మనము గ్రైండ్ చేసేసుకొని ఫైన్ పౌడర్గా తయారు చేసుకోవాలి. ఇంక ఇవి ఇలా కొంచెం కుక్ అయ్యాక నేను సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసాను.
ఇంకా అవి సాల్ట్ వేసిన తర్వాత ఇంకొక 10 to 15 minutes పడుతుంది అవి కుక్ అవ్వడానికి. ఇంక ఇలా హాఫ్ స్టేజ్లోకి వచ్చేసిన తర్వాత మనము ముందుగా నేను చెప్పాను కదా ఇందాక సోంపు అండ్ బ్లాక్ పెప్పరు అవి గ్రైండ్ చేసేసుకొని ఇంకా ఒక 1 స్పూను అవి వేసేసేసుకొని మనము చక్కగా ఇంకా మీకు గ్రేవీని బట్టి కొంచెం గ్రేవీగా కావాలంటే మీరు గ్రేవీగా ఉంచుకోవచ్చు, లేదంటే డ్రై ఫ్రైగా అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. మనకి నేను ఎక్కువ గ్రేవీగా ఉంచలేదు కానీ లైట్ ఇలా కొంచెం గ్రేవీగా ఉంచాను. మా హస్బెండ్కి అయితే ఇంకా కొంచెం డ్రైగా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇలా ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మనము దీంట్లోకి బాగా ఫ్రై అయిపోయాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసేసుకొని మనము ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. నిజంగా ట్రై చేయండి, కర్రీ చాలా బాగుంది. మనం ఎప్పుడు మసాలాలు వేసి చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా చేసుకుంటే మనకి ఫ్లేవరు డిఫరెంట్గా ఉంటుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. తప్పకుండా కర్రీని ట్రై చేయండి, నిజంగా చాలా బాగుందండి కర్రీ. నాకు మష్రూమ్స్ అంటే చాలా ఇష్టము, బట్ నేను ఇక్కడ మిస్ అయిపోతున్నాను ఫ్రెష్వి. ఇండియాలో ఉంటే అమ్మ వాళ్ళు అప్పుడప్పుడైనా కొంచెం ఫ్రెష్వి దొరుకుతాయి కదా, అవి కర్రీ చేసి పెడతారు. నిజంగా చాలా బాగుంటాయి ఫ్రెష్ మష్రూమ్స్, నాకు చాలా ఇష్టం, మిస్ అవుతున్నాం బాగా.
హాయ్, నాకు ఇండియా నుంచి ఇంకొక ప్యాకేజ్ వచ్చేసింది. ఇది మా అత్తయ్య వాళ్ళు పంపించారు. దీంట్లో ఎక్కువ అన్ని స్వీట్స్, ఇంకా అరిసెలు సంక్రాంతి కదా అందుకోసం స్వీట్స్ అన్నీ పంపించేశారు ఎక్కువ. ఇవి బట్టలు. ఇది I think మా హస్బెండ్ కోసం అనుకుంటా ఈ టీ షర్ట్. ఇది మా సన్ కోసము. ఈ ప్యాంట్ కూడాను. ఓకే, ఇవి ఫ్రాక్స్లా ఉన్నాయి, నా కోసం పంపించినట్టున్నారు డ్రెస్సెస్. ఇవి నా కోసము ఫ్రాక్స్, బాగుంది కలరు. ఇంకా నాకు వన్ మోర్ ఫ్రాక్. ఇవి 2 ఫ్రాక్స్ పంపించేశారు. ఇంకా మా బుడ్డామ కోసము టీ షర్ట్. ఓకే, ఇది ఇంకొక టీ షర్ట్. ఇది క్రాప్ టాప్ టైప్ ఉన్నట్లుంది, చాలా కొంచెం స్మాల్గా ఉంది. మేబీ క్రాప్ టాప్ లాగా యూజ్ చేయొచ్చు తనకి.
ఒక జీన్స్ పింక్ కలర్, ఆమెకు బాగా నచ్చింది. లైట్ పింక్ అండ్ పర్పుల్ షేడ్లో ఉంది ఇది. హైట్ సరిపోతాయి కానీ నడుమే కొంచెం సన్నగా ఉంటుంది. సో దీనికి లోపల ఎక్స్టెండబుల్ కూడా ఉంది, మనం ఎక్స్టెండ్ చేసేసుకోవచ్చు. బాగుంది ఇది కూడా కలరు. ఇంకా అవి బట్టలు, మిగతావన్నీ స్వీట్స్ పంపించారు. ఇవి చాక్లెట్స్ కూడా పంపించారు అసలు. మేబీ వాళ్ళు యూకే నుంచి వచ్చారు అక్కడికి, ఇండియాకి వచ్చి ఇంకా courier పంపించారు మాకు. సో ఇంకా ఇవి యూకేలో బాగా దొరుకుతాయి కదా, మాకు ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి చాక్లెట్స్. ఏం చాక్లెట్ తీసుకో అది? You don't know? ఇవి కోకోనట్వి చాలా బాగుంటాయి, లోపల ఆల్మండ్ ఉంటుంది, చాక్లెట్ లైట్ చాక్లెట్ ఫ్లేవర్, చాలా బాగుంటాయి ఇవి చాక్లెట్స్. ఇంకా కరివేపాకు పొడి, అరసెలు, కొంచెం పెసరపప్పు కూడా పంపించారు. మేము పప్పొంగల్ చేసుకుంటాము. ఈ షాపులో దానికంటే మాకు ఇంటి దగ్గర వాళ్ళు చేసి పంపిస్తారు, చాలా బాగుంటుంది ఇది. కరివేపాకు పొడి మేము కొంచెం ఎక్కువే తెప్పించేసుకున్నాము, పిల్లలకి కూడా మేము కూడా కొంచెం టిఫిన్స్లోకి రైస్లోకైనా తినొచ్చు, బాగుంటుంది అని అనేసి. చికెన్ పికిల్ ఇది ప్యాక్ చేసుకోవాలి. ఒక క్యాలెండర్ కూడా పంపించేసేసారు. యా, 2025 క్యాలెండర్ కూడా వచ్చేసేసింది. ఇంకా ఇవి పాపం చెక్కలు పగిలిపోతాయని నాకు తెలిసి ఇలా బాక్స్లో దాంట్లో పంపించారు, కానీ అన్నీ బ్రేక్ అయిపోయాయి ఆల్మోస్ట్. ఇవి లడ్డులు కూడా మొత్తం ఇలానే పంపించేసారు. దీంట్లో కొన్ని బెల్లం లడ్డులు కూడా ఉన్నట్లున్నాయి, జాగరివి. కొంచెం బ్రేక్ అయిపోయి మెత్తగా ఉన్న బ్రేక్ అయిపోతున్నాయి బెల్లం లడ్డులు. ఇవి బెల్లం లడ్డులు, ఇవేమో మనం నార్మల్ షుగర్తో చేసినవి. ఇవి కూడా చాలా బాగుంటాయి, బెల్లంవి కూడా. బాగున్నాయి మెత్తగా, కాకపోతే కొంచెం బ్రేక్ అయిపోయాయి అవి.
నెక్స్ట్ కొంచెం కారపూస. ఇవి కూడా అరిసెలు. చాలానే పంపించారు అరిసెలు, స్వీట్లు ఇవన్నీ. ఇప్పుడు సంక్రాంతి వస్తే ఇంకా వెయిట్ పెరుగుతాం మనము. ఈ ఫుడ్ అంతా తినాలి కదా, పిల్లలు ఎక్కువ తినరు, ఇంకా వేస్ట్ అవుతాయని పడేయలేము, మనమే తినాలి. ఇంకా దానివల్ల మోస్ట్లీ వెయిట్ గెయిన్ అయిపోతాం ఈ సంక్రాంతి ఇలా ఫెస్టివల్స్ ఏవైనా వచ్చాయంటే. ఇది కొబ్బరి కారము, నేను ఫ్రైలో కన్నిటికీ ఇంటి దగ్గర నుంచే తెప్పించేసేసుకుంటాను. ఇవి మనుబులు చేసేసుకోవడానికి మినప్పిండి లైట్గా అది మినప్పప్పుని ఫ్రై చేసేసి వాళ్ళు నాకు ఇవి గ్రైండ్ చేసి పంపిస్తారు. సో మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే 1 ఇయర్ అయినా మనకి స్మెల్ రాదు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. నేను అందుకని ఇది తెప్పించుకున్నాను. ఇది కూడా అదేను, ఫ్రై చేసి పంపిస్తారు కాబట్టి మనకేమి స్మెల్ కూడా రాదు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే. ఇవి షుగర్తో చేసినవి అరిసెలు. ఇంకా దీంట్లో కూడా ఏందో పౌడర్ ఉంది, మేబీ ఏవో కారపొడి పంపించారు ఇంకొకటి. ఇది కూడా పికిలు, చికెన్ పికిలు. ఇది పండు మిర్చి పికిల్లా ఉంది. ఇంకా ఇవి స్వీట్స్. ఓ చకోడీలు మిక్చర్ పంపించారు. జస్ట్ బొరుగులు అవి మిక్చర్, ఇది బొరుగులతోటి. ఇది దాల్ మిక్చరు. మాకు, మా పిల్లలకి, మా హస్బెండ్కి చాలా ఇష్టం దాల్ మిక్చరు. మేబీ ఇంకా మా మరిది వాళ్ళు అందుకోసం పంపించుంటారు దీన్ని. ఇది కూడా అంతే, ఒక 2 ప్యాకెట్స్ పంపించారు. మొన్న మా అమ్మ వాళ్ళు ఒక 2 ప్యాకెట్స్ పంపించారు. ఇంక ఇవన్నీ తిని మేము బాగా వెయిట్ గెయిన్ అయిపోవాలి ఇప్పుడు. చకోడీలు 1 ప్యాకెట్ పంపించారు. ఇంకా ఇవి మాకు ఇండియా ప్యాకేజ్లో వచ్చినవి. చూసా ఆల్మోస్ట్ అన్నీ ఎక్కువ స్వీట్స్ పికిల్సే ఉన్నాయి. ఇంకా వీటిలో కొన్ని ఫ్రెండ్ వాళ్ళకైనా షేర్ చేయాలి. ఇంకా సంక్రాంతి కదా, ఇంకా అందరికీ కొన్ని కొన్ని ఇచ్చేసేసామంటే మనకి కొన్ని సరిపోతాయి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Yeah, 2 frocks బాగుంది కదా, కలర్ కూడా బాగుంది. Thanks Mouni. ఇది ఒకటి 2 ఫ్రాక్స్ పంపించారు. ఇది కూడా అదే 2 నేను ఫుల్ హ్యాండ్స్వే చెప్పాను, ఒకవేళ తీసుకుంటే ఫుల్ హ్యాండ్స్వే తీసుకోమని. ఇది 1 green and 1 black and maroon షేడ్లో పంపించారు.
బాగుంది కదా ఫ్రాక్.
ఇంకా నేను ఈ పికిల్స్ వచ్చాయి కదా, ఇంక ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టేసుకుందామని తీసుకొచ్చాను. ఇంక ఇవన్నీ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా ఒక 3 మంత్స్ అలా వస్తాయి, చెడిపోకుండా ఉంటాయి.
సరిపోతుంది అంటావా ఈ బాక్స్లో ఇది పికిలు దీంట్లోకి?
ఆ బాక్సుల్లో వాడొచ్చో వాడకూడదో తెలియదు. సీసాలు ఏ లేనట్టు పొంగినట్టు. ఇది.
ఇప్పుడు ఇంకా చికెన్ పికిల్ ఈ బాక్స్లో పోసి పెట్టేయాలి. ఇంకా ఇవి ప్లాస్టిక్వి కదా ఎందుకులే అని అనేసి. ఓపెన్ చేస్తుంటేనే చాలా బాగా స్మెల్ వస్తుంది పికిలు. పికిలు ఉసిరికాయ పికిలు అర్థం కావట్లేదు నాకు.
నేను ఇది చికెన్ పికిల్ అనుకొని హ్యాపీగా ఓపెన్ చేసేసాను. ఇంకా ఇది చికెన్ పికిల్ కాదు, ఉసిరికాయ పికిలు. ఇంకా మేము పంపించామని చెప్పారు. ఇంకా అందుకని చూసాము, ఓపెన్ చేసి చూస్తే అది ఉసిరికాయ పికిలు. ఇంకా నెక్స్ట్ వేరే ఏదైనా ఇంకో పికిల్ ఉంది కదా, ఇంకా అది కూడా చెక్ చేసాము, అది కూడా ఉసిరికాయ పికిలే వచ్చేసింది. ఇంకా వెంటనే ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి అడిగితే మేము పంపించామన్నారు. ప్యాకేజీలు అక్కడ అలౌ చేయలేదని చెప్పి వాళ్ళు మిడిల్లో తీసేసినట్లున్నారు. ఇంకా మాకు రాలేదు చికెన్ పికిలు. ఇంకా అది కూడా చికెన్ పికిల్ అనుకుని ఓపెన్ చేశాను. ఇంకా అది కూడా బిగ్ సైజు ఉసిరికాయ పికిలు.
ఇది అంతా ఉసిరికాయ పికిలు. నేను చికెన్ పికిల్ అనుకున్నాను, చికెన్ పికిల్ మిస్ అయిపోయింది. ఇది కూడా ఉసిరికాయ పికిల్. ఇవి చాలా పెద్ద సైజు బిగ్వి. ఇంక ఇదేదో పౌడర్ ఉంది, ఓపెన్ చేసి చూడాలి. నువ్వుల పొడి. నాకు నువ్వుల పొడి నేను రాసుకుంటా చాలా డేస్ నుంచి. ఎస్, ఒక చాలా బాగుంది నువ్వుల పొడి. నాకు చాలా అంటే చాలా ఇష్టం. లేడీస్కి అసలు చాలా మంచిది కదా నువ్వుల పొడి. నువ్వుల పొడిది నేను ఇంకా ఏదో పౌడర్ అనుకున్నాను, ఇది నువ్వుల పొడి. అయితే ఇది కరివేపాకు పొడి. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఫ్రిడ్జ్లో ప్యాక్ చేసి పెట్టేసేసుకోవాలి. ఇది కరివేపాకు కారం చాలానే పంపించారు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా మోస్ట్లీ చెడిపోదు, చాలా డేసే వస్తుంది. కొంచెం స్మెల్ పోతుంది. నేను ఇంకా అందుకని ఒక చిన్న బాక్స్లో తీసి ఇంకా మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనకి ఎక్కువ డేస్ ఉంటుంది ఫ్రెష్గానే, స్మెల్ ఏం పోదు.
ఇంక ఇవన్నీ సర్దేసుకోవాలని ప్యాక్ చేసుకో. దీంట్లో పోసి పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఇది పెద్దది, మొత్తం బయట పెట్టమంటే స్మెల్ పోతుంది. ఇంకా ఇది మినప పప్పు ఫ్రై చేసి పొడి పంపించానని చెప్పారు కదా మనుబోలికి. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా చాలా డేసే వస్తుంది. ఇంక ఈ పండుమిర్చి పికిలు ఆల్రెడీ దీంట్లో టమోటాలు వేసారు, మనం వేసుకోవాలో తెలియదు. ఇంకా ఇది కూడా ఓపెన్ చేసి జార్లో వేసేద్దాం. ఓకే, కొంచెం ఆయిల్ లీక్ అవుతుంది.
అరిసెలు బాగానే ఉన్నాయి. మామూలుగా వైట్గా ఉన్నట్టు. చూడండి, అరిసెలు తగ్గింది, అరిసెలు తగ్గింది.
ఇది అడగాలి ఇంట్లో వాళ్ళని, ఇది వేసినట్లేరు. మనం మళ్ళీ కొంచెము ఫ్రై పోపు వేసేసుకుంటే సరిపోతుంది అనుకుంటా ఈ పికిల్లోకి.
హ్యాపీ న్యూ ఇయర్ రా, నీకు అయిపోయినట్టుంది కదా.
దీన్ని జార్లోకి వేసేసుకుంటాను.
నాకు డౌట్ రాదు నాకు. అంటే జనరల్గా తీయరు కదా. ఆడు 22,000.
ఇలా పెట్టేసుకున్నామంటే మనం ఎప్పుడైనా కావాల్సినప్పుడు దీంట్లో ఒక 1 టమోటా వేసేసుకొని పోపు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది పండుమిర్చి పికిలు. ఇది కూడా చెడిపోదు. నేను last time almost 1.5 year 2 years back తెచ్చుకున్నాను పండుమిర్చి పికిలు. నా దగ్గర ఇంకా కూడా చాలా ఫ్రెష్గా ఉంది అది. ఇంక ఇవన్నీ లోపల ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
Thank you for watching my videos. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please subscribe to my channel. Thank.